ఇవిగండి, ఇవి చక్క కొరమేను ముక్కలండి. కొరమేను ముక్కలు కట్ చేసి తీసుకొచ్చారు. ఇవి చక్కగా మంచి ఫ్రై చేసేద్దామండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకేనా, ఫ్రై చేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొచ్చారు కొరమేను చేపని. ఓకే, దీంట్లో ఇంగ్రీడియంట్స్ చూపిస్తారండి. ఈ కొరమేను అంటేనే మన చేపలన్నింటిలో కాస్ట్లీ అండి. ఇక్కడ చాలా మంచిది అన్నమాట. ఎవరైనా తినొచ్చు, బాలింతల దగ్గర నుండి ఇంకేదైనా అనారోగ్యం చేసిన వాళ్ళకి కూడా చాలా మంచిది మాట అండి కొరమేను చేప. ఇది ఎగిరేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. ఓకే అండి, మనం ఈరోజు ట్రై చేద్దాం ఈ ముక్కల్ని. ఓకే, దీంట్లో కావాల్సినవన్నీ ఎట్లాగో ఏంటో చూపిస్తారండి. నేను కొంచెం పసుపు చల్లేద్దాం, అట్లాగే సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్ వేద్దాం వీటికి. కారం కూడా వేసేద్దాం. ఇదిగోండి గరం మసాలా, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవంతా బాగా కలిపేద్దామండి. నిమ్మకాయ చెక్క రసం పిండేద్దామండి. కాస్త ఇవన్నీ వేసాం కదండి, మొత్తం కలిపేద్దాం ఇవన్నీ కలిసేటట్టు. డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకెన్నో రకాల ఫిష్ కర్రీస్, ఫ్రైస్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ మొదటిసారి మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఓకే ఇదిగోండి, చక్కగా ఇవన్నీ కలిపేసాను కదా ఇంగ్రీడియంట్స్. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దామండి మూత పెట్టి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చక్కగా ఈ మసాలాలన్నీ ఫ్లేవర్ బాగా ముక్కకు బట్టి మంచి టేస్ట్ వస్తాయి. ఓకే ఓకే అండి, పెట్టేద్దాం. ఇదిగోండి కొరమైన ముక్కలు చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కదా, చక్కగా నానిపోయినాయండి. ఇప్పుడు ఆయిల్ వేసాను కదా, ఆయిల్లో వేసేద్దాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఓకే, సార్ కలిపేసి కాసేపు అట్లా ఉంచేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ అని తిప్పుదాం. ఓకే, ఇదిగోండి ఒకవైపు వేగిపోయినాయి, తిరగేద్దామండి. ఓకే, అతుక్కున్నాయి, నాన్ స్టిక్ మార్చాను. ఇటువైపు కూడా ఎగిపోయి సన్నాయి కూడా వేసేద్దామండి.